గా కళ్ళజోడిది. ఏమరా వారి, నా మనమరాలు వెనకబడి తిరిగితే మంచిగుండదని ఎన్నిసార్లు చెప్పినా నీకు?
చెప్పారు బాబాయ్ గారు, కానీ ఒక వయసులో ఉన్న అమ్మాయి.
ఏమరావు గట్ల వర్ల పడితివి?
అది కాదు బాబాయ్ గారు, నేను తెలుగులోనే చెప్తున్నాను బాబాయ్ గారు.
తెలుగులో చెప్పు.
మీ మనవరాలు స్ట్రీట్లో వెళ్తుంటే ఇద్దరు రౌడీలు వెంటపడ్డారు. నేను వాళ్ళతో పోట్లాడి ఫైట్ చేసి రక్షించి మీ అమ్మాయిని తీసుకొచ్చాను. అవును
మనమరాలు వస్తాంది, రౌడీలు వెనకబడిండ్రు, నువ్వు అలా కొట్టినావు గీ పర్సనాలిటీ వారి ఈ స్టోరీలు చెప్తున్నావు చూడు.
అవును బాబాయ్ గారు.
ఇంకొక వాలి గనక గిట్ల నా కండ్ల పడిందనుకో, నిన్ను విశాఖపట్నం సముద్రంలో నూకుతా. ఇంకా టైది కళ్ళజోడు పెట్టుకో, బ్యాగ్ పెట్టుకో. ఇంకా బో. నువ్వేంటే పోరి, గారం గంజి గెడిస్తే ఈపు దెబ్బలు గెడిచిందంట. ఈ దునియాలో నాకు నువ్వు తప్ప ఇంకెవ్వరు లేరని ఇంత గారంగా పెంచుకుంటూ ఇస్తుంటే లోఫర్గాలతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పినాను నీకు? గట్లా తిరిగేద్దమ్మా, మన ఇజ్జత్ పోతుంది. పద.
జన్నకట్టా చాందిని, అచ్చిపిచ్చి చాందిని, అచ్చిమిచ్చి చాందిని. దేవి, చిరు ఒకడే నా మానవుడు, మేమంతా జంతువులమా? మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేశావా? ఆపవే ఆపవే, కాసేపు నా దేవితో మాట్లాడుకుని బాబా. మాయ ఆపమ్మా, నీకు మాయబజార్ సినిమా చూపిస్తానే. ఏడు పాపవా? Thanks. అయ్యో అమ్మయ్యా, పాప నవ్వింది, మంచిది. ఏడుపు ఆపవే. ఏమిటి మాయ, నేను ఏడిస్తే నువ్వు నవ్వుతావా? నువ్వు నవ్వితే నేను ఏడవాలా? నిన్ను నవ్వించడానికి ఈ రోజంతా నేను ఎలా ఏడవగలనే? అయ్యో అదిగో మళ్ళీ నవ్వు, అయ్యో అదిగో మళ్ళీ నవ్వు.
జన్మకీలాలి. ఎవరా పంచా?
పక్కింటి పటేల్ గారిది. 1940 సంవత్సరంలో పానిపట్టు యుద్ధం జరిగినప్పుడు టిప్పు సుల్తాన్ ప్రేసం చేశాడట. అప్పటి నుంచి ఇప్పటిదాకా నా సామిరంగా దీన్నే వాడుతున్నాడు.
కీడ గుడ్డలారేసి గడ కూర్ల గొన్నికి పోయినా మరి ఈ గుడ్డలేమైనట్టు? గంత జాదు లెక్కున్నదే.
ఎంత కంపు కొడుతుందో చూడు. రే రే రే, పక్కింటి పటేలు గాడు ఉంటాడు, ఈ లుంగి గురించి అడుగుతాడు. బాబర్ చక్రవర్తి కొడుకు అక్బర్ తీసుకెళ్ళాడని చెప్పు. ఉంట్రా. అమ్మ బాబోయ్.
ఒక్క పని చెవిరా నువ్వు.
ఎంతసేపు రా?
రే, మన భయ్య ఆనంద్ గడ్రా.
ఏరా భయ్యా, పాపకు బొమ్మలు గిమ్మలు ఏమి తీసుకురాకుండా చేతులు ఊపుకుంటూ వచ్చావు.
బొమ్మలేంట్రా? ఈ పాప ఎవరు?
బొమ్మలు ఏమిట్రా, పాప ఎవరు? అబ్బా అబ్బా,
అబ్బా అమ్మా, అవునరా, వీడికి ఏం తెలీదు, నోట్లో ఏలు పెట్టినా కొరకలేడు.
ఏంట్రా రాత్రి కొట్టిన మంది ఇంకా దిగలేదా?
దిగదురా. ఎలా దిగుతుంది? నీ కూతురు కంఠధ్వని అలాంటిది. చిన్న లతా మంగేష్కరు. పిల్ల మూరెడు, గొంతు బారెడు.
నీ కూతురు కంఠమాసురి వినడానికి మేము ఉన్నాం కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏమైంది?
నా కూతురేమిట్రా? ఏమిటా పిచ్చివాగుడు?
ఎందుకురా విషయాన్ని దాచి దబాయిస్తావు? ముత
గుద్దుతా. నువ్వు సునీత 4 ఏళ్ల నుంచి ప్రేమించుకున్నారా?
సో
సో వీడు చెప్పాలి.
మనం వినాలి అది.
అసలు పాయింట్కి రండిరా.
ఒరేయ్, ఈ వైజాగ్లో మీరిద్దరు తిరిగిన పార్కంటుందా?
అయితే?
అయితే ఒరేయ్, ఒకసారి సినిమాకి వెళ్ళి మీరిద్దరు వర్షంలో తడిసి వచ్చారు, గుర్తుందా?
తడిసి రావటమే కాదు, మత్తు మత్తుగా పాట కూడా పాడుకున్నామని చెప్పావు, గుర్తుందా?